ఆ తల్లి మాత్రం అనగానేమి అటువంటి ఒక సత్యవతి దేవి రారా కొడుక ఫణిభూషణ రాజా అని ఆ బల్లెవడ కొడితే ఆ కొడుకు ఫణిభూషణ రాజు పంతులు చెప్పిన మాట పాటించిన్నాడు, గురువు చెప్పిన మాట గుర్తించిన్నాడు. ఆరు శాస్త్రాలు 18 పురాణాలు కత్తసాము కర్రకు సాము బాకు సాము బల్లకు సాము అన్ని విద్యల్లా విలువిద్యుడైతండు పిలవాడు ఫణిభూషణ రాజు. ఇక ఏడేడు విద్యలు ఏడేడు విద్యలు వెళ్ళ నేర్చుండు, 14 విద్యలు పరగ నేర్చిన పిలవాడు ఫణిభూషణ రాజు.
తల్లి బేడికి వస్తాడు, అన్నం తింటాడు, బడికి పోయి ఉంటాడు పిల్లగాడు పనుపూసిన రాదు. పిల్లగాని సంగతి బల్లెల్లో ఉండని కన్న తల్లి సత్యవతి లోయిళ్ళల్లో ఉన్నది. సత్యవర్ణ మారా దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. నా భార్య బయటికి వెళ్ళిపోయి అన్నం తినేస్తానా అని లో ఇళ్ళకి ఎట్లా వస్తున్నాడో, ఎట్లా వస్తాడు? వచ్చే వచ్చే పండుగ రాజన్న, ఏమి పండు వచ్చరో రాజన్న, ఏమి పండు వచ్చరో రాజన్న. వచ్చే పోయే తోవలోన రాజన్న, రత్నమేనా ఒకటున్నాడు రాజన్న, రత్నమేనా ఒకటున్నాడు రాజన్న. వచ్చే వచ్చే పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి, ఏం పండుగ వచ్చే నాలో ఓ లచ్చ గుమ్మడి. యాకాజు పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి, గాలచ్చ బూరె వచ్చే ఓ లచ్చ గుమ్మడి.
ఆకాశ పండుగ
సోకో సోకుడే సాకు, సోకో సోకుడే బాకు, సోకో సోకుడే సాకు, సోకో సోకుడే బాకు. సత్యవర్ణ మహారాజు లోయిళ్ళకి ఏనాడు వస్తున్న కన తల్లి సత్యవాది భర్త వచ్చే తోవలు చూసింది. భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, నా భర్త వస్తాడు, భర్తకెదురుగా పోతారా అని బాలబోత ఉన్నదమ్మాలని మగ్గలాలి, తెలియబోత ఉన్నదమ్మాలని మగ్గలాలి.
బాలబోత ఉన్నదమ్మాలని మగ్గలాలి, తెలియబోత ఉన్నదమ్మాలని మగ్గలాలి. ఆ బాలంత బాలగా నేలని మగ్గలాలి, బంగారు బొమ్మ నేలని మగ్గలాలి. తెలియంత తెలియగా నేలని మగ్గలాలి, చేసిన బొమ్మగా నేలని భర్త వేటికి వచ్చినది సత్యవతి.
బామా సత్యవతి,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా, నాది ఎర్రటి ఎండల్ల నాదా ఓ నాదా, నువ్వు ఇంటికల్లా వచ్చినావే ఓ నాదా,
బామా సత్యవతి,
ఆకలైన కడుపుకయ్యా ఓ నాదా, నీకు అన్న వల్ల పెడతానాదా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర ఎండల వాడి ఇంటికి వచ్చినవు నీకు అన్నం పెడతానయ్యా. భర్త వచ్చినాక భర్త అన్నం పెడతానన్నది ఆనాటి రోజుల్లో ఆ తల్లి సత్యవతి దేవి. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు భర్త వచ్చినాక భార్య అనేది అన్నం తినపోయేది, నీళ్లు తాగపోయేది.
ఏం చేసిరా నారోళ్ళు?
నాయ్యా ఈనాటి ఆడోళ్ళు ఏమో చేస్తారు? చేసుకున్న మొగడనటోడు ఇంటికెళ్ళి బయట కాలు పెట్ట చూస్తారు, నీ మొగోని వస్తాయి మొద్దుల పెట్ట. వాడుంటే పోతే నా కోసిన మొగడని బస్మతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకు తమసా బాటలు పెట్టుకొని మొగడు వచ్చే వరకు మొంటడు వట్టి చేపలు తిన్న పిల్లి మోకం మాడసినట్టు నేనేమన్నా తిన్ననా అని భర్త వచ్చే వరకు బోళ్ళని సిక్కుల తెల్లగ్గర పడతానయి. కానీ ఆనాటి రోజుల్లో పరమ ప్రతిభత శిరోమణి భార్య అన్నటువంటి భర్తకు అన్నం పెట్టినాక భర్త అన్నం తిన్నాక ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారే అన్నని ఆగో భర్త ఎంగిలి పల్లెములు ఇంకా బుక్క అన్నం వేసుకొని తిందురాట.
ఆపద్దు, ఆచార్యులు వాళ్ళు ఆపద్దు, పుంతులు పెట్టద్దు.
ఈనాటి ఆడోళ్ళు ఎవరైనా తింటారా? వడంబార్లు బుక్తాడు, సిమ్రాలు బుక్తాడు, గుడికాలు తెల్లగల నల్లగల విసిగి పిచ్చి కుటుంబాలు అవుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సార్లు ఎంత సొల్లు కలిసి ఉండో గానంగిల్లేం తింటాను అని బర్రె కుడిలో వారేస్తున్నారు, మురికాళ్ళ వారేస్తున్నారు. కానీ అటువంటి ఒక ఈనాటి రోజుల్లో ఆడోళ్ళు గట్ల తారయ్యరు. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు భర్త ఎంగిలంటే పరవన్నం అనుకోని భర్త ఎంగిలి ఎందురాట. భర్త ఎంగిలి తింటే ఆడదానికి సచ్చిన్నాడు సర్గము దొరుకుతుంది. అన్నాదా నువ్వెండల పడచవు, నీకెంత ఆకలి అవుతుందనాదా అని సన్నవారి బియ్యం అటో ఢిల్లీ కావుసారి, సర్వల్ల వంటల వాళ్ళ ఢిల్లీ కావుసారి, ఆ పీటి వారి బియ్యం అటో ఢిల్లీ కావుసారి, బిందెల్ల వంటల వాళ్ళ ఢిల్లీ కావుసారి, కర్రావు పెరుగులాట ఢిల్లీ కావుసారి, ఘనమైన పెరుగులాట ఢిల్లీ కావుసారి, అన్నవులు తెచ్చినది ఓ దేవుడా,
ఓ దేవుడా,
పురుగుండు బాలనాదా ఓ నాదా,
బామా సత్యవతి,
పురుషు పైన ఓ నాదా,
కుర్చీ పీఠాల పైన ఓ నాదా,
భర్తను కూర్చుండబెట్టే ఓ దేవుడా,
భర్తను కూర్చుండబెట్టే ఓ దేవుడా,
అరటాకి సారవర్షే సత్యవతి,
సత్యవతి,
అన్నమూలు పెట్టబట్టే ఓ దేవుడా,
అన్నమూలు పెట్టబట్టే ఓ దేవుడా,
అన్నమూలు పెట్టబట్టే సత్యవతి.
అన్నమూలు పెట్టబట్టే సత్యవతి.
రామ రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
రాజా రాజు సత్యవర్ణ మహారాజు చేసుకున్న భర్తకి ఏనాడు అన్నం పెట్టను. సుఖలోన సన్న మామ ఓలచ్చ గుమ్మడి, చక్కనొక్క గొప్ప రాజు ఓలచ్చ గుమ్మడి,
చక్కనిగా కొబ్బరాజే ఓలచ్చ గుమ్మడి,
అల్లి పిల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్న వల్ల కలప వట్టే ఓలచ్చ గుమ్మడి,
అల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్నమల్ల కలిపినాడే ఓలచ్చ గుమ్మడి,
తొలి బుక్క తీసినాడు ఓలచ్చ గుమ్మడి, నోటిలోన పెట్టినాడు ఓలచ్చ గుమ్మడి.
తొలి ఒక్క తీసినాడే ఓలచ్చ గుమ్మడి, నోటిలో పెట్టినాడే ఓలచ్చ గుమ్మడి.
సత్యవర్ణ మహారాజు చేసుకున్న భార్య చేత ఏనాడు అన్నం తిన్నాడు. అన్నం తిన్న సత్యవర్ణ మహారాజు భార్య ముఖం కళ్ళ చూసి,
మెల్లగా పాడేవు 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 మెల్లగా.
ఓ బామ సత్యవతి, నేను పెళ్లి చేసుకొని బావ బావక 12 ఏళ్ల పొద్దయితుంది. ఇయ బావరావు చిన్నదానా ఓ బామ,
బామరావు చిన్నదానా ఓ బామ,
బావరావు సత్యవతి సత్యవతి,
ఆలదూరి ఆలదూరి.
చిన్నదానా సత్యవతి,
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ బామ,
నేను చెప్పుతున్న ఒక మాట ఓ బామ,
బామ శివనందు వెట్టరాదే సత్యవతి, ఈ ఆనవయ్య ముచ్చటమ్మా ఓ బామా,
సత్యవతి, ఓ బామ,
నువ్వు ఆలకించి వినరాదే ఓ బామా.
నువ్వు ఆలకించి ఓ బామ.
ఓ బామ సత్యవతి, ఎర్రటి ఎండ రాంగ నాదా కడుక్కోమని అన్నం పెట్టాం. అన్నం తిన్న తర్వాత చెబుతున్న ముచ్చట శివనందు ఎట్టు అనవయ్య ముచ్చట నువ్వు ఆలకించు.
ఏ ముచ్చటయ్యా?
మా తాత మా తండ్రి గట్టిండు, మా తండ్రి నా గట్టిండు. తాతల తల్లుల కాంచెల కాటికలు అత్త దానకంకరం ధర్మకంకరం అమ్మ. నా చేతుకున్న దానకంకరం నీ చేతికి కడుతున్న బామా. ఇయ పట్టు పట్టు చిన్నదానా ఓ బామా, దానా కంకణంబే సత్యవతి,
పట్టు పట్టు చిన్నదానా ఓ బామ, దానా కంకణమే సత్యవతి,
నీ చేతి కళ్ళ కడతనమ్మా ఓ బామా.
నీ కళ్ళ కంకణమే ఓ బామ.
ఓ బామ సత్యవతి, పట్టు అనగా చేదాపిన బామ, దానకంకణం ధర్మకంకణం సత్యం గురించి చెప్పుతున్న బామ.
ఓనాద ప్రాణేశ్వర, అటువంటి దాన కంకణం సత్య కంకణం ధర్మ కంకణం అన్నావు.
మా తాత మా తండ్రి కట్టిండు, మా తండ్రి నాకు కట్టిండు.
దాన కంకణం విలువ ఎట్లుంటది, సత్య కంకణం విలువ ఎట్లుంటది, ధర్మ కంకణం విలువ ఎట్లుంటదయ్యా? ఆ కంకణం కాదు కంకణం కట్టుకున్నాక దాని విలువ ఎట్లుంటే దాన్ని ఎట్లా పాటించాలి నాదా? దాని సంగతి ఏందో చెప్పవయ్యా ఓ నాదా.
దాని సంగతి ఎంత చెప్పవయ్యా ఓ నాదా,
నేను చెప్పుతున్న ఒక్క మాట సత్యవతి, నువ్వు చెవు నందు పెట్టరాదే ఓ బామా.
నేను చెప్పుతున్న ఒక మాట సత్యవతి, నువ్వు నన్ను విడరాదే ఓ బామా.
ఓ బామ సత్యవతి, తాతలు తండ్రుల కాంత వచ్చి దాన కంకణం ధర్మ కంకణం మా తాత మా తండ్రి కట్టిడు, మా తండ్రి నాకు కట్టిడు, నా చేతుకున్న దాన కంకణం నీ చేతి కడుతున్నా. ఈ దాన కంకణం సంగతి ధర్మ కంకణం సంగతి చెబుతున్న ముచ్చట చెవునందు పెట్టు అనవయ్య ముచ్చట నువ్వు ఆలకించు
అయ్యయ్యో ఏడు
అన్న మాట తప్పవద్దు ఓ బామా, ఆ వద్ద వాడవద్దు సత్యవతి.
నువ్వు అన్నమాట తప్పవద్దే ఓ బామా, ఆడవద్దే సత్యవతి,
రాజా అడిగిన గాని ఓ బామా, రాజా అడిగిన గాని ఓ బామా, రాజం దానం చెయ్యవాలే సత్యవతి.
చెయ్యవాలే సత్యవతి,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
ఎండి దానం అడిగితేనే ఓ బామా,
నాదరావే ప్రాణనాథ ఓ నాదా,
నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నాదరావే ప్రాణనాథ ఓ నాదా.
నాదా నా జీవితికి దాని కంకణం కట్టినవు నాదా. ఆగో అటువంటి దాన కంకణం కట్టంగానే కాదు, ఈ దానం అంటే రాజ్యము దానం అడిగితే రాజ్యము దానం ఇయ్యాలి. ఆగో అటువంటి ఒక్క ఎండి దానం అడిగితే ఎండి దానం ఇయ్యాలి, బంగారం దానం అడిగితే బంగారం దానం ఇయ్యాలి అన్నవయ్యా.
ఓ బామ సత్యవాది, దాన కంకణం ధర్మ కంకణం అంటే బామ రాజ్యమైన రాజదానం చేయాలి, ఎండి దానం అంటే ఎండి దానం వేయాలి, బంగారం దానం అడిగితే బంగారం దానం చేయాలి.
నాదా
ఇక నన్ను దానం అడిగితేనే ఓ బామా,
నన్ను అడుగుతేనే ఓ బామా,
దానానికి దూరవాలే సత్యవతి.
దానానికి దూరవాలే సత్యవతి,
మన కొడుకు దానం అడిగితేనే ఓ బామా,
నేను దానం అడుగుతేనే ఓ బామా,
శివ శివ
మన కొడుకును దానం ఇయ్యవాలే సత్యవతి.
శివ శివ
దానం ఇయ్యవాలే సత్యవతి,
ఇయ్య నువ్వు దానం అడిగితేనే ఓ బామా, ఇయ్య నువ్వు దానం పోవాలే సత్యవతి.
నేను దానం అడుగుతేనే ఓ బామా, నువ్వు దానం పోవాలే సత్యవతి,
నువ్వు అన్నమాట తప్పవద్దే ఓ బామా, బామా అబద్ధం ఆడవద్దు సత్యవతి.
అన్నమాట తప్పవద్దే ఓ బామా, ఆడవద్దే సత్యవతి,
ఇయ్య నా పానం అడిగితేనే ఓ బామా, నా ప్రాణం వల్ల తీయవాలే సత్యవతి.
నా ప్రాణం అడుగుతేనే ఓ బామా, నా ప్రాణం వల్ల తీయవాలే సత్యవతి,
మన కొడుకు పానం అడిగితేనే ఓ బామా, ఇయ్య కొడుకు తరం తీయవాలే
మన కొడుకు ప్రాణం అడుగుతేనే ఓ బామా,
శివ శివ.
సత్యవతి.
తీయవాలే సత్యవతి,
బామ నువ్వు పానం అడిగితేనే ఓ బామా,
అయ్యో నాదా
నీ ప్రాణం అడుగుతేనే ఓ బామా,
నీ ప్రాణం వల్ల తీసిపోయే సత్యవతి.
నీ ప్రాణం వల్ల తీసుకోవే సత్యవతి,
నువ్వు అన్నమాట తప్పనాని ఓ బామా,
పెట్టకు పెట్టకు.
అన్నమాట తప్పనాని ఓ బామా,
ఆ వద్ద మాటనాని సత్యవతి.
యావత్ వాడనాని సత్యవతి,
నా చేతుల చెయ్యరాదే ఓ బామా, నా ప్రాణాలు మొక్కరాదే సత్యవతి.
నువ్వు చేతులు చెయ్యరాదే ఓ బామా, రాదే సత్యవతి.
ఓ బామ సత్యవతి అన్నమాట తప్ప అబద్ధమా? నువ్వు చేతి లోపల చేస్తే బామ నిన్ను దానం చేయంగా నాకేం కాదు. నువ్వు సత్యం తప్పినట్టయితే బామ బుక్కే రక్తం కక్కినది నా ప్రాణం పోతే నా చేతికున్న దానం నీ చేతికి కట్టిన కాబట్టి
అయ్యో భర్తన్న మాటలే ఓ దేవుడా,
భరతన్న మాటలే ఓ దేవుడా,
సత్యవాది శివుని పెట్టి నారాయణ,
బామా సత్యవతి.
సత్యవతి శివలే నారాయణ,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
అరే
నాదనమే ప్రాణనాథ ఓ నాదా,
సత్యమో సత్యవాని ఓ నాదా.
సత్యమా సత్యవాణి ఓ నాదా.
బామా
ఓ బామ సత్యవతి, నువ్వు దానం పోలు అడిగిన వాళ్ళకు నన్ను దానం అడిగిన వాళ్ళకు నన్ను దానమి, కొడుకును దానమి, రాజ్యము దేశము ఏది ఉంటే కాదు అడిగిన వాళ్ళకు లేదనుకుంటే దానం చేద్దామన్నవయ్యా.
నా ప్రాణం అడిగితే నా ప్రాణం దానం ఇయ్యాలి, కొడుకు ప్రాణం అడిగితే కొడుకు ప్రాణం ఇయ్యాలి.
ఏదుంటే కానీ దానం ఇద్దాము గాని నీ ప్రాణం అడిగిన వాళ్ళను, నీ ప్రాణం అడిగిన వాళ్ళకు నీ ప్రాణం కరకర గొంతులు పోసి నీ ప్రాణం నీవన్నవయ్యా.
అవునమ్మా.
నా పాపగారి చేతులతోటి నీ ప్రాణం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా, నీ జీవనం ఎట్లా తీస్తునయ్యా ఓ నాదా,
అయ్యో
నీ ప్రాణం ఎట్లా తీస్తున్నయ్యా ఓ నాదా,
భర్తతోటి భాగ్యమన్నా ఓ నాదా,
భర్తతోని భాగ్యమన్నా ఓ నాదా,
బాబా సత్యవతి,
మొగనితోటి మోక్షమన్నా ఓ నాదా,
మొగునితోని మోసమన్నా ఓ నాదా,
నేను సిరితోటి సింగారమన్నా ఓ నాదా,
తిరుపతి సింగారమన్నా ఓ నాదా.
బామా
దానం ఎయ్యబట్టి నీ ప్రాణం అగో నా చేత నీ ప్రాణం నీవంటన్నావు నాదా, నా చేత నీ ప్రాణం ఎట్లా తీస్తునయ్యా.
తీయాలి అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు.
ఈ దానం ఎయ్యబట్టి మనకు ఏం ఫాయిదా తంది నాదా, ఇయ్యవద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
అవద్దు ప్రాణనాదా ఓ నాదా,
ఇయ్యా నా మాట వినవయ్యా ఓ నాదా,
నువ్వు నా మాట వినవయ్యా ఓ నాదా,
నేను కొడుకు ప్రాణం తీయలేనే ఓ నాదా,
నేను కొడుకు ప్రాణం తీయలేనే ఓ నాదా,
నేను నీ ప్రాణం తీయలేనే ఓ నాదా,
నేను నీ ప్రాణం తీయలేనే ఓ నాదా,
నాదా నా మాట వినవయ్యా ఓ నాదా.
నా మాట వినవయ్యా ఓ నాదా.
బామా సత్యవతి,
నా బామరావు చిన్నదానా సత్యవతి.
అయ్యో నాదా,
ఓ బామ సత్యవతి, ఇటు పట్టు అనగా చేయి పట్టిన బామ అన్న మాట తప్పద్దు, అబద్ధం ఆడదు, కళ్ళలోన కళ్ళ తప్పద్దు, మదిలోన మాట తప్పద్దు. నాదా తాళ్ళేని కట్టి కట్టావా నాదాని కలకల కలకల కన్నీరుతున్న బామ, మన ప్రాణం పైన మనకే బాధ లేదు అన్నమాట తప్ప అబద్ధమా నాడు ఏనాడు చేతి లోపల చేయచను.
అయ్యో ఆదరవే ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాథ ఓ నాదా,
బామా
వద్దు వద్దంట ఉంటే ఓ నాదా,
నేను వద్దు వద్దంట ఉంటే ఓ నాదా,
నువ్వు నా మాట వింటలేవే ఓ నాదా,
నువ్వు నా మాట వింటాలేవే ఓ నాదా,
చేతుల చెయ్యెత్త ఉన్నా ఓ నాదా,
నేను చేతుల చెయ్యెత్త ఉన్నా ఓ నాదా,
అయ్యో నువ్వు చెప్పినట్టు నాదా ఓ నాదా,
నాదా నువ్వు చెప్పినట్టు నాదా ఓ నాదా,
నేను అన్న మాట తప్పనయ్యా ఓ నాదా,
నేను నా మాట తప్పనయ్యా ఓ నాదా,
నేను అబద్ధమాడనయ్యా ఓ నాదా,
నేను అబద్ధమాడనయ్యా ఓ నాదా,
ఏది దానం అడుగుతేనే ఓ నాదా,
నువ్వు ఏ దానం అడిగితేనే ఓ నాదా,
నేను గది దానం ఎత్తనయ్యా ఓ నాదా
నేను గది దానం చేస్తానయ్యా ఓ నాదా,
అని చేతుల చేసినది సత్యవతి.
నా చేతుల చెయ్యేసినది సత్యవతి.
చేతుల రాజా రాస సత్యవర్ణ మహారాజు కలకల కలకల కన్నీరు తీసింది. ఓ నాద ప్రాణేశ్వర నిలోలింగమా ఆచార్యపర మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా నాదా అన్నల రాజ్యం అడవి రాజ్యం కొడుకుల రాజ్యం వండ రాజ్యం భర్త రాజ్యం సవరాజ్యం అంటారు ఆడదానికి. నాదా నిండని పండని చెరువు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటారు నాదా. నాదా మనకు ఒక కొడుకు పుట్టిండయ్యా, 5 ఏళ్ల కన్న కొడుకు చదివియ బల చదువుకుంటాండు. నాదా నువ్వు కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చెయ్యి ధర్మం చెయ్యి, నువ్వు చెప్పినట్టు నాదా అన్న మాట తప్ప అబద్ధ మాట అక్కడ లోపల కడ తప్ప మధ్యలో మాట తప్ప శివుడు అన్న మాట చిత్తం తప్ప అయ్యన్న మాట ఆజ్ఞం తప్ప నాదా గీత పెట్టిన సోటు దాటినని చెప్పింది సత్యవతి దేవి. భార్య చేత అన్న తిన్న సత్యవర్ణ మహారాజు కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తాడు ధర్మం చేస్తాడు. కన్నా కొడుకు సంగతేమో చదివియ బల్లల్లో ఉండని 5 ఏళ్ల కన్న కొడుకు పోయి 7 ఏళ్ల కన్న కొడుకు అవుతాడు పనిభూషణ మహారాజు. వీళ్ళ సంగతి వీ చోట ఉండంగా హిమాలయ కొండల్లో ఇంపుతోని పూజలు చేస్తున్న లోకాల శంకరుడు భూలోక నగరం లోపల ఉగాది పండుగ ఏనాడు వచ్చను కన్న తల్లి పార్వతమ్మ ఏం చేసింది? తడిపెడి తడిపెడి తానం చేసి 10,000 పట్టు చీర కట్టుకొని 5,000 అద్దాలు రేఖ తొడుక్కొని నిలువటద్దం కాడికొచ్చి తాను రూపం తానే చూసుకుంటున్నదో. ఉగాది పండుగ వచ్చింది, నిలబడ్డద్దం కాడికి పోయి ఏనాడు కన్న తల్లి పార్వతమ్మ చూసుకున్నదో. అందుకే అంటారవ్వా భర్త లేని ఆడదానికి బహుబాధలు అంటారు. నా భర్త లోకాల శంకరుడు హిమాలయ కొండల ఇంపుతో పూజలు చేస్తున్నాడు. భర్త లేని కోరికలు ఎక్కువ ఉంటాయి. నా భర్త నా దగ్గరికి వచ్చినట్టయితే ఇక ఉగాది పండగ కాదా, ఐతిర్ల బచ్చాలు వేసి కొత్త కుండల పచ్చడి చేస్తే ఐతిర్ల బచ్చాలు తిని కొత్త కుండల పచ్చడి తాగు నా భర్త లోకాల శంకరుడు ఎప్పటికీ హిమాలయ కొండలనే ఉంటాడు అని ఏనాడు పార్వతమ్మ అనగానే పార్వతమ్మ పలుకులు హిమాలయ కొండల ఇంపుతో పూజలు చేస్తున్న లోకాల శంకరుడు కళ్ళ చూసిండు.
ఓ బావ పార్వతమ్మ నన్నా చేస్తున్నావు బావ, ఇప్పుడే నీ బేటికత్తరా అని హిమాలయ కొండలకెళ్ళి పంచాగిరిలకి ఎట్లా వస్తున్నాడో,
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఎట్లా వస్తున్నాడు? ఏదు దమ్ము దూరాన ఎవలవాడ దగ్గర తోవలా తోవల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న.
దూరాన యములవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
ఓ ఎల్లకెళ్ళకెళ్ళు నువ్వు వంగనో రాజన్న,
కల్లు
ఓ అన్న నీ బేరం అంటున్నవా రాజన్న, ఓ చెల్లె నువ్వు వంగనో రాజన్న, ఓ చెల్లె నీ బేరం అంటున్నవా రాజన్న, ఓ రాజన్న, ఏ నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న, ఏ తంబాన కోడమొక్కులంటివే రాజన్న, లింగాల రూపాయంటివా రాజన్న, ఏక దమ్ము దూరాన దగ్గర తవ్వరా, ఏ తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిలో ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. ఓ అందుకొక కోయిలా గంటివా రాజన్న, అందుకొక కోయిలా గంటివా రాజన్న, పంచగిర్లలకు పరమశివుడు వస్తాడు, పంచగిర్లలకు పరమశివుడు వస్తాడు.
పంచగిరిలకు పరమశివుడు వస్తాడు.
అచ్చే రాక ఎవరు చూసేరా, ఈ కన్నా తల్లి రా పార్వతమ్మారా.
ఎవరు చూసేరా అన్నా తల్లి రా పార్వతమ్మ.
కన్న తల్లి పార్వతమ్మ కళ్ళ చూసి నా భర్త చేయంగా నా భర్త వస్తాడు, నా భర్తకు ఎదురుగా పోయి నా భర్తకు తడిపేడు తడిపేడు తానం చేపిచ్చాయి తీర్ల బత్యాలు పెడతారా అని
రాగంటి భూషణాల రంభ పార్వతి, బుగ్గంటి కడియాల బుగ్గ పార్వతి, సద్గుణ మంతురాల చక్కని తల్లి పార్వతమ్మ.
గంగ తెలిపినరా.
అటువంటి చెంబులో నీళ్లు పట్టుకొని భర్త వేటికి వచ్చినది పార్వతి.
అంత వేడి కచ్చినది పార్వతి.
నాదా కడుక్కొని రావయ్యా అని చెంబుల నీళ్లు తీసుకొచ్చి భర్త చేతులు పెట్టింది. కిల్కర నవ్వింది. అందుకే అంటారు, ఇప్పటికైనా అప్పటికైనా చేసుకున్న మొగోడు పొద్దున్న దాకా పుట్టడి కష్టము చేసి పొద్దుగూకి ఇంటి ముందరికి వచ్చే వరకు ఇంటి లోపల ఆడి చేస్తుండాలి. ఇంటి లోపల పని తీర్పుకొని తానంటి స్నానం చేసి అయిన చీర కట్టి అయిన జాకెట్ వేసి కుర్త బొమ్మలను కుంకుమ బొట్టు పెట్టి అటువంటి కొప్పుల మల్లెలు పెట్టి మొగోడు పుట్టడి కష్టం చేసి ఇంటి ముందడికి రావంగన నాదా రావయ్యా అని ఆగ రెండేళ్లతోటి రెండే సింగులు పట్టుకొని ఇట్లా చెక్కి పెక్కి చెక్కి పెక్కి నడుచుకుంటూ వచ్చి భర్త చేతుల చెంబు పెట్టి కడుక్కొని ఇంట్లోకి రావయ్యా అని ఒక్కసారికి ఇట్లా స్మైల్ కిలిక్కన నవ్వుతే.
భర్త భ్రమల్ల పడిపో, అటువంటి ఒక్క భార్య భ్రమల్ల పడిపోతాడు మోగోడు, భార్య ప్రేమల్ల పడిపోతాడు మోగోడు. ఇక కొంతమంది నా సౌతులేస్తుంటారు, అది సక్రమ స్నానం చేయనే చేయది, ఎక్కడి పని అక్కడనే పెడతది, పొద్దున్న దాకా టీవీ చూసుకుంటామంటది. వాడు కట్టం ఎత్తేంది, వాడు చెత్తల వాడు సత్తేంది నా గోషల మొగడు
దోశలో పెట్టుకుంటా మొగని తీసుకొని.
అని పొద్దున్నాక పుట్టడి కష్టం చేసి ఎటువంటి ఒక్క వచ్చిన భర్తను మరి అటువంటి పుట్టడి కష్టం చేసి ఇంటి ముందరికి వచ్చినాక ఎక్కడి పని అక్కడ పెట్టి కడుపులో ఉంటే కొడుకో బిడ్డో ఆ రోడ్డు మీద ఆట ఆడుకుంటా ఆ పోరగాళ్ళ సోమగాడు దుబ్బా ఆట మీద పోసుకుంటా ఆ పోరడిగా. ఇక నా మొగడచ్చే అల్లైందానికి అప్పుడు పొద్దుకి మెల్లగా టీవీ కాడికి లేచి బెడ్ మీదకి లేచి బయటికి వచ్చి చూసే వరకు ఆ కైకులో అందరూ ఇంటికి వస్తారు, పనికి వేనాళ్ళు అప్పుడే ఇంటికి వస్తారు. దాని అటువంటి తల పూలు చూడకపోతే గద్ద పూలు పర్ర పర్ర గోపుతుంది. ఇక నెత్తిన రెండు చేతులు పెట్టి, నడినెత్తిన రెండు చేతులు పెట్టి పర్ర పర్ర గోకి పొద్దు ఓరే పోయింది. ఇక నా మొగడు అత్తడో ఏమో నన్ను ఏమంటాడో అని చీపిరి కట్ట పట్టంగానే పుట్టడి కష్టం ఏ సచ్చిన మొగోడు గప్పుడే ఆకిట్లకు వస్తాడు. ఆకిట్లకు వచ్చి చూస్తుంది, అయ్యో నన్నేమో నడయిక ఇప్పుడు ఆకిలి ఉడతానే పొద్దు ఊకిన పూటని నన్నేమో నడయికలను ముదాలు చదువుకుంటది. ఇక ముదాల చదువుకొని ఓరు బండి అని పిలవంగానే మా ఎందుకో వెళ్తున్నాను దుబ్బంత మీద పోసుకొని ఆట ఆడుకునే పొరడాట బంద్ పెట్టుకొని అమ్మ దగ్గర గురికి వచ్చే ఇక పెంటలు పట్టి కిందికి వచ్చి ఈ లొట్టి మీద కాకునే తొర్రుతో గత్తొర్రి ఒర్రుకుంటా కిందికి వచ్చి ఇప్పుడు అటువంటి దిమ్మడ దమ్మడ మూడు గుద్దులు గుద్దినట్టయితే ఇక దిమ్మడ దమ్మడ మూడు గుద్దులు గుద్దినట్టయితే ఆ పిల్లగాడు ఎడతాడు. పుట్టడి కష్టం వేసొచ్చిన మొగోడు కోసాగిట్ల అడుగు పెట్టిన భర్త ఏమనుకుంటాడు, అబ్బా నేను పుట్టడి కష్టం వేసి ఇంటి ముందడికి వచ్చే వరకు నా భార్య పొద్దున్న నాకు ఇంటికాడుండి ఇప్పుడు దాని బూరు పాడబడి దాని తలపూరు చూడకపోతే గద్దబూరు ఉన్నట్టున్నది. నడినేతిలో రెండు చేతులు పెట్టి పర్ర పర్ర గోక వచ్చే గిప్పుడు అటువంటి అందరూ అన్నం వండుకునే సమయంలో గిప్పుడు ఆకిలు చీపురు కట్టబట్టి ఆకిలు ఓడుచుకుంటూ నా కొడుకును కొట్టబట్టే, నన్ను కొట్టే దెబ్బలు నా కొడుకును కొడుతుంది, నన్ను తిట్టే మాటలు నా కొడుకును తిడుతుందా అని వాడి మనసంతా ఖరాబ్ అవుతుంది. ఆడికెళ్ళి అటే మర్రిపోతాడు. అటువంటి బ్రాండ్ షాపులు వస్తాడు. ఇక నా అయ్యా నైట్ వేస్తోడు కోట రేస్తాడు, కోట రేస్తోడు ఆపేస్తాడు, ఆపేస్తాడు, ఫుల్ ఎత్తాడు. ఇక నా అయ్యా ఫుల్ ఎత్తాడు, అటే సొల్లుగా అందుకొరకే భర్త గుణం తెలుసుకొని తిరిగింది భార్య, భార్య గుణం తెలుసుకొని తిరిగినోడు భర్త. నాదా నువ్వు హిమాలయ కొండల నుంచి ఇంటికి వచ్చినావు నాదా అని ఆ తల్లి పార్వతమ్మ 10,000 పట్టు చీర కట్టుకొని 5,000 అద్దాల జాకెట్ వేసుకొని ఆ తయారయ్యి తల్లి పార్వతమ్మ భర్త వీడికి వచ్చి నాదా కడుక్కోవయ్యి అన్న వల్లే ఒక్కసారి కిలికిల నవ్వుల శంకరుడు అటువంటి ముసి ముసి నవ్వులు నవ్వుతాడు.
తానం పోతా.
ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా కాలు చేతులు ముఖ వార్తలు పెట్టుకొని వచ్చి ఆనాడు కూర్చున్నాడు.
పార్వతి
ఇక ఇంట్లకు వచ్చినది పార్వతి,
తానం పోతున్నా, తానం పోతా.
వచ్చినది పార్వతి,
ఇంట్లకు వచ్చినది పార్వతి,
ఇంట్లోకి వచ్చినది పార్వతి,
నువ్వు ఎండల వాడు వచ్చినావు ఓ నాదా,
నువ్వు ఎండల వాడచ్చినావే ఓ నాదా,
నీకు నీళ్లు వేడి నీళ్లు కాగబెట్టినాదా, నీకు నీళ్లు దించి నీకు స్నానం పోసుకో నాదా, నీకు ఈ ప్రార్థనయ్యా. ఇయ్యా నీళ్ళన్న దించినానే ఓ నాదా.
నీళ్ళ దించినానే ఓ నాదా.
పార్వతమ్మ ఏనాడు వలికిందే శంకరుడికి గుండె వలిగిపోతుంది. అబ్బబ్బా హిమాలయ కొండలకెళ్ళి వచ్చినావు నాదా, ఎప్పుడు కొండల్లే ఉంటావు నాదా, నీకు ఆఖరి తానం పోతా నాదా, కూతురు వారి తానం పోతా అంటే నాదా ఎప్పుడు వచ్చినావు నాదా అని పార్వతమ్మ ఏమంటది? అయ్యో భగవంతా, చేసుకున్న భర్తను కళ్ళ చూసింది పార్వతమ్మ.
అయ్యో తానాలు పోయబట్టే పార్వతి,
పార్వతి
తానం వల్ల పోతానయ్యా ఓ నాదా,
పార్వతి తానం పోతావా?
నేను తానం పోతానాదా. ఇగో నెత్తికి షాంపు పెట్టుకుంటావా పెట్టన్నా?
ఇక పార్వతి తానం పోతా అంటే గంగదేవి కళ్ళ చూసే కళ్ళ చూసే,
ముఖం ముఖం కనబడుతుంది.
గంగదేవి కళ్ళ చూసే కళ్ళ చూసే,
ముఖం ముఖం కప్పుకురమ్మని ముఖం కనబడదు.
దానికే మొగడు కాని నాకు మొగడు కాదా,
ముఖం ముఖం కనబడదే.
దానికే మొగడు మీద పట్టింపు ఉన్నది కానీ నాకు పట్టింపు లేదా.
నువ్వే
ముత్తడి పేరు తానమైనా తానమైనా నేను తానము పోసేదాను పోసేదాను,
పోసదాను పోసదాను
భర్త బేటికి తల్లి వచ్చినాదా,
భర్త బేటికి తల్లి వచ్చినాదా,
తానము వయ్యబట్టే పయ్యబట్టే,
తానమ్మ వయ్యవట్టే వయ్యవట్టే.
నువ్వే
ఓ నాదా ఎంత పక్క పడిపోయినావు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి వచ్చినావయ్యా.
ఆగు, నువ్వే
ఏమదివా
అంటే నువ్వేమతి అంటే నా మొగడు నా ఇష్టం, నువ్వే అంటావు.
నా మొగడే నాకు మగాడు.
నీకు మొగడా? నల్లమకపోడా గాలి ఇప్పుడు వచ్చినానికి చిప్పడంబల అని గాలి వచ్చి నాకు మొగడంటే సప్పుడు చేస్తాడు నల్లికుట్లోడా.
ఓ
అది ఎవరు చెప్పు, అది ఎవది
అదేమో అనుకుంటాను.
ఓ అడ్డమైన వాడా
ఎవతి నువ్వు
ఓ
అదేమతి.
అయ్యో పార్వతి, గంగదేవి, అది ఉగాది పండుగ.
ఓ
ఇవాళ కొత్త కుండల పచ్చడి చేసిందట. తానం పోతాడని పిలిచింది, తానం పోతాంది. అది నీ అక్క పార్వతీదేవి.
అయితే
పార్వతి నీ చెల్లె, నీ చెల్లె గంగదేవి.
ఏంటి వాళ్ళు ఎవరు? నేను వాళ్ళ అక్క పార్వతినా? గంగదేవా? నా చెల్లె గంగదేవా? ఏ అదా నా
మొగడు నా ఓడే సంగతి మొత్తం నాదేనే. మొగడు నా ఓడే సంగతి మొత్తం నాదేనే.
ఓ దేవుడా, ఓ రాముడా, అదిలేనా
ఏందనుకుంటా చూసుకున్నా? గోసి పెట్టరా, గోసి పెట్టరా?
ఏంటిది? మొగడు నీ ఓడు, మోక్షం నీదా? భర్తనా వాడు సమితి భాగ్యం నాదేనే సమితి. భర్తనా వాడు సమితి భాగ్యం నాదేనే సమితి.
ఇక ఆయన నా వాడే సంగతి అంత నాదేనే. ఇక ఆయన నా వాడే సంగతి అంత నాదేనే.
మొగడు నా వాడు సమితి మోక్షం నాదేనే సమితి. పార్వతి మొగడు నా వాడు, మొగడు నా వాడే సమితి మోక్షం నాదే.
ఇక ఆవులు నాయనే సంగతి గోవులు నాయనే. ఇక ఆవులు నాయనే సంగతి గోవులు నాయనే.
ఓ అటువంటి.